Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక పళ్ళు కలిపిన గిత్తండి. ముందుగా వివరాలు తెలుసుకుందాము. పోపూరి ఆదినారాయణ గారు, గోపాల్ మిత్ర డాక్టర్ గారండి. తర్లుపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ గారి కృష్ణా జిల్లా అండి. వారి దగ్గర ఆరు పళ్ళు కలిపినటువంటి గిత్తుందండి. సైజ్ వచ్చేసరికి 61 ఉందండి. లెఫ్ట్ సైడ్ అండి. దీని జతలో దాన్నేనండి నెల్లూరి రామకోటయ్య గారు కొనుగోలు చేశారు. నాలుగు పళ్ళ విభాగంలో ఉంది ఇది. ఈ గిత్త వచ్చేసరికి తొందరగా పళ్ళు కలిపిందండి. అందుకోసం ఈ గిత్తనైతే అమ్మటం జరుగుతుంది. రైతు అయితే 3 లక్షల రూపాయలు చెప్పారండి. వారి ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. మీరు ఏదన్నా కావాలనుకుంటే డైరెక్ట్గా మీరు రైతుతో మాట్లాడుకొని కొనుగోలు చేయవచ్చండి. లెఫ్ట్ సైడ్ అండి ఈ గిత్త, రైట్ సైడ్ రాదు, లెఫ్ట్ సైడ్ మాత్రమే వస్తుంది. 61 ఉందండి సైజు. ఎవరికైనా కావాలనుకుంటే రైతు ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరే డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. పోపూరి ఆదినారాయణ గారు, గోపాల్ మిత్ర డాక్టర్ గారు, తర్లుపాడు గ్రామం, ఎన్టీఆర్ గారి తర్లుపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ గారి కృష్ణా జిల్లా అండి.
నాటు అరటి పళ్ళు, తీయటి అరటి పళ్ళు, అరటి పళ్ళ అరటి పళ్ళు, బండల పక్క రావాలంటే చౌక. అరటి పళ్ళ అరటి పళ్ళు, నాటు అరటి పళ్ళు.
చూశారు కదండి. Thank you అండి.